అమృత బోధ నిర్వాణ షట్కం పదిహేనవ భాగం. అట్లా ఉపాధితో తాదాత్మ్యం చెంది ఉన్నన్ని రోజులు నీకు మూడు మూళ్ళు ఆరే ఉంటుంది. ఎప్పుడైతే ఉపాధి వినిర్ముక్త అప్పుడే నీకు అర్థమవుతుంది. కాకపోతే మనం అనేక గుణాల ప్రవాహంలో పడి కొట్టుకుపోతూ ఉన్నాం. ఈ ప్రవాహంలో ఏది ఉపాధో ఏది సత్యమో గుర్తించలేని స్థాయి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి సుమా, ఓకేనా? అయితే దీనికంతటికీ కారణం ఏంటయ్యా అంటే అవిద్య. దీనికంతటికీ కారణం ఏంటయ్యా అంటే అజ్ఞానం. అవిద్య దుఃఖం ఏవ ఫలం అని ఆత్మబోధలో వేద ఆది శంకరాచార్యులు వారు బోధించారు. అంటే దీనికంతటికీ కారణం అవిద్య. అవిద్య దుఃఖం ఏవ ఫలం. అవిద్య అవిద్య యొక్క అజ్ఞానం యొక్క ఫలం ఏంటయ్యా అంటే దుఃఖము. ఈ దుఃఖాన్ని గనుక నువ్వు ఆనందంగా అనుభవించేటట్లయితే నో ప్రాబ్లం, సమస్య లేదు. అసలు ఇక నీకు జ్ఞానమే అవసరం లేదు. అయ్యా ఈ దుఃఖాన్ని నేను ఆనందంగా అనుభవిస్తాను అంటే అసలు సమస్య లేదు, జ్ఞానంతో కూడా నీకు అసలు పని లేదు. కానీ నువ్వు దాన్ని అంగీకరించలేకపోతున్నావు కనుక దేన్ని, దుఃఖాన్ని అలా అంగీకరించలేకపోతున్నావు కనుక ఈ అజ్ఞానము నుంచి నువ్వు విడిపడాలి. ఏ అజ్ఞానం? స్వరూప అజ్ఞానం, అంటే నీకు సంబంధించిన అజ్ఞానం. మరి అజ్ఞానం దేనివల్ల పోతుంది? జ్ఞానం వల్ల పోతుంది. అంటే స్వరూప అజ్ఞానం స్వరూప జ్ఞానం వల్ల పోతుంది. ఉన్నదంతా చైతన్యమే. నా ఇహ నానాస్తి కించన అంటే ఉన్నదంతా చైతన్య స్వరూపమే అయినప్పుడు, అంటే శిష్యుడు ప్రశ్న అడుగుతున్నాడు, ఉన్నది అంతా చైతన్య స్వరూపమే అయినప్పుడు అవిద్య ఎక్కడదండి, ఇది ఎవరిది, ఎవరికి సంబంధించింది అని. యస్య దృశ్యతే తస్యైవ. శంకర్ల వారు దానికి ఆన్సర్ చెప్తున్నాడు. ఉన్నదంతా చైతన్య స్వరూపమే అయినప్పుడు ఈ అవిద్య లేదా అజ్ఞానము ఎక్కడిది, ఇది ఎవరిది, ఎవరికి సంబంధించింది అన్నప్పుడు శంకర్ల వారు ఏం చెప్తున్నారయ్యా అంటే, ఎవరిలో అయితే కనబడుతూ ఉందో అవిద్య అది అతనికి సంబంధించింది. తస్య ఏవా.
అయ్యా, అవిద్య అనేటువంటిది ఎక్కడ కనబడుతూ ఉంది, ఎవరిలో కనబడుతూ ఉంది, ఎక్కడ నుంచి వచ్చింది, ఎవరికి సంబంధించింది అనే ప్రశ్న నిరర్ధకం అంటున్నారు. ఎందుకండి నిరర్ధకం అంటే, అవిద్య దృశ్యతే చేత్ తద్వంతం అపి పశ్యసి. అయ్యా, ఒకవేళ అజ్ఞానం అనేది గనక కనిపిస్తే, ఒకవేళ అవిద్య అనేది గనక కనిపిస్తే, ఆ అజ్ఞానము కలిగిన వాడు ఎవడో అక్కడ నీకు కనబడుతున్నాడు. వాడు కనబడితేనే ఇది ఉంటుంది. అంటే ఏమీ లేదు నాయన, చూడు, ఎక్కడైతే నీకు బలం కనపడుతూ ఉంటుందో అక్కడ బలవంతం ఉంటుంది. అంటే బలం కనిపించే చోట బలవంతుడుంటాడు, ధనం కనిపించే చోట ధనవంతుడుంటాడు. అట్లా అవిద్య కనబడుతూ ఉంది అంటే అవిద్యావంతుడు ఉన్నాడు అని అర్థం. గోవుల యజమాని ఎప్పుడైతే ఉన్నాడో గోవులు ఎవరికి సంబంధించినవి? ఆయనకి సంబంధించినవి. అలాగే అవిద్య ఎక్కడ ఉంది అంటే అవిద్యావంతుడు ఎక్కడైతే ఉన్నాడో, మహా అజ్ఞాని ఎక్కడైతే ఉన్నాడో వారు ఉన్న చోటనే ఇది అంటే అవిద్య ఉంది, ఎక్కడో కాదు. అర్థమైందా? అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎక్కడ ఉంది అంటే అజ్ఞాని ఎక్కడ ఉన్నాడో అక్కడే అజ్ఞానం ఉంది. బలవంతుడి దగ్గరే బలం ఉంది, ధనవంతుడి దగ్గరే ధనం ఉంది. అజ్ఞాని ఎక్కడైతే ఉన్నాడో అక్కడ అజ్ఞానం ఉంది. అజ్ఞాని ఎక్కడైతే ఉన్నాడో అక్కడే అజ్ఞానం ఉంది. అంటే అవిద్యావంతుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడే అవిద్య ఉంది అని చెప్తున్నారు.